ప్రస్తుత క్రికెట్ ఆసియా కప్ మొత్తం ఒకవైపు అయితే, ప్రపంచం మొత్తం ఇండియా పాకిస్తాన్ ఆడిన మ్యాచ్లు ఒక హాట్ టాపిక్గా మారాయి. షేక్ హ్యాండ్స్తో స్టార్ట్ అయిన ఆన్ గ్రౌండ్ యుద్ధం ఇప్పుడు ముదిరి తారాస్థాయికి చేరుకునేలా ఉంది. ఇటీవల పాకిస్తాన్తో జరిగిన రెండో మ్యాచ్ ఆసాంతం ఒక సినిమా క్లైమాక్స్లా జరిగింది. ముఖ్యంగా ఈసారి పాకిస్తాన్ ఆటగాళ్లు చేసిన దిగజారిన చేష్టలు యావత్ భారతదేశానికి కడుపు మండేలా ఉన్నాయి. హాఫ్ సెంచరీ పూర్తి చేసిన పాక్ ప్లేయర్ ఫర్హాన్ పెహల్గాం దాడిని గుర్తు చేసేలా గన్ ఫైరింగ్ సంబరాలు జరుపుకున్నాడు. అలానే ఫీల్డింగ్లో ఉన్న మరో ప్లేయర్ రావుఫ్ భారత్ అభిమానుల వైపు చూపిస్తూ ఆపరేషన్ సింధూర్లో 6 యుద్ధ విమానాలు కూల్చామని యాక్టింగ్ చేస్తూ మరీ చూపించాడు. వీళ్ళు చేసిన చేష్టలకి మన టీం మెంబర్స్ కూడా బాగానే స్పందించారు. ముఖ్యంగా స్టార్ హిట్టర్ అభిషేక్ శర్మ 6ల 4లతో పాకిస్తాన్ మీద బ్యాట్తో ఒక చిన్న యుద్ధమే చేశాడు. ఇంకా అవకాశం దొరికిన ప్రతిసారి పాకిస్తాన్ వాళ్ళని మాటలతో కూడా ఒక ఆట ఆడుకున్నాడు. మిస్టర్ కూల్ గిల్ కూడా పాక్ బౌలర్ని ఒక పట్టు పట్టాడు. ఇలా మొన్నటి రెండవ మ్యాచ్ పాకిస్తాన్ ఇచ్చిన 171 టార్గెట్ని అలా ఓకగా కొట్టి శబాష్ అనిపించుకున్నారు భారత్ సేన. మ్యాచ్ గెలవటం వేరు, పాకిస్తాన్ మీద గెలవటం వేరు. అయితే ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన గత 20 మ్యాచ్ల్లో ఆల్మోస్ట్ 1-2 తప్ప అన్ని మ్యాచ్లు ఇండియానే గెలిచింది. సో పాకిస్తాన్తో క్రికెట్లో వైరం తమకు లేదని, అసలు పాకిస్తాన్తో మాకు పోటీనే లేదని, పాక్ ఒక పసికూనని ఇటీవల ప్రెస్ మీట్లో కెప్టెన్ సూర్యాబాయ్ చమత్కరించాడు. కానీ భారత్ ఆట తీరు మాత్రం పాకిస్తాన్ మీద కోపం, కసి అణు అణువునా కనిపించింది. అసలు యుద్ధంలో ఏ రకంగా చూసుకున్నా గెలిచింది భారత్ని. ఇటు ఆడిన 2 మ్యాచ్ల్లో పాకిస్తాన్ని చిత్తుగా ఓడించింది మన వాళ్లే. ఇంత జరిగినా పాకిస్తాన్ ఏమి చూసుకొని ప్రవర్తిస్తుందో వాళ్ళకే తెలియాలి. ఇంకొక 4 రోజులు గట్టిగా యుద్ధం జరిగితే పాకిస్తాన్ పని క్లోజ్ అయ్యేది. కానీ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని భారత్ ప్రభుత్వం యుద్ధం ఆపింది. మొత్తానికి ఆసియా కప్లో పూర్తి ఆధిపత్యం చూపిస్తున్న భారత్ రాబోయే మ్యాచ్ల్లో విజయాన్ని సాధించి టైటిల్ ఫేవరెట్గా నిలవాలని కోరుకుందాం. జై భారత్.